నమస్కారం, SURYA KANTHI NEWS channel కి స్వాగతం.
మెదక్ జిల్లా వెల్దుర్తి పోలీస్ స్టేషన్ ను తూప్రాన్ నూతన సిఐ రంగా కృష్ణ సందర్శించారు. పోలీస్ స్టేషన్ లో నమోదైన కేసుల వివరాలు అడిగి తెలుసుకున్నారు. పలు రికార్డులను ఆయన పరిశీలించారు. ప్రజలకు అందుబాటులో ఉండి వారి సమస్యలు పరిష్కరించి వారికి న్యాయం జరిగే విధంగా చర్యలు తీసుకోవాలని సిబ్బందికి సూచించారు. పోలీస్ స్టేషన్ పరిధిలో ఏవైనా అవినీతి అక్రమాలు జరిగితే ప్రజలు తమ దృష్టికి తీసుకురావాలని, వారి పేర్లు బయటకు రాకుండా విచారణ చేపడతామని సిఐ రంగాకృష్ణ ప్రజలకు సూచించారు. ప్రతి ప్రతి ఒక్కరూ ట్రాఫిక్ నిబంధనలను పాటించాలని, మద్యం సేవించి వాహనాలు నడపవద్దని, చోరీలు జరగకుండా ప్రత్యేక నిఘా ఏర్పాటు చేస్తామన్నారు. ఈ రోజు అనారోగ్యంతో మృతి చెందిన హోంగార్డు కుటుంబాన్ని ఆయన పరామర్శించి ప్రగాఢ సానుభూతి తెలిపారు. ప్రభుత్వం నుంచి హోంగార్డు కుటుంబాన్ని ఆదుకుంటామని ఈ సందర్భంగా తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎస్ఐ నవతాగౌడ్ తదితరులు పాల్గొన్నారు.
ఇక బాధ్యతలు చేపట్టిన తర్వాత మొదటిసారిగా వెల్దుర్తి మండలానికి రావడం జరిగింది. పోలీస్ స్టేషన్ కూడా అంతా సందర్శించినాం. ఇంకా దీనికి మంచి మంచి సదుపాయాలు ఇంకా వస్తున్నాయి. ప్రభుత్వం తరఫున పూర్తి సహాయం సహకారాలు అందుతున్నాయి. అలాగే ఈరోజు ఇక్కడే వెల్దుర్తి పిఎస్కి చెందిన హోంగార్డ్ లక్ష్మీనరసింహ మరణించిందని తెలిసింది. ఆమె కూడా ప్రభుత్వం తరఫున, పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున, మా తరఫున ఆర్థిక సహాయం అందజేస్తున్నాం. ఇంకా ప్రభుత్వం నుంచి కూడా ఆమెకు త్వరలోనే ఆర్థిక సాయం కూడా అందుతుంది. అలాగే వెల్దుర్తి ప్రజలు కూడా అందరూ పోలీసులకి అన్ని విధాలుగా సహకరించాలని కోరుతున్నాం. యాక్సిడెంట్ కానీ, మన అక్రమ సంబంధించిన ఇల్లీగల్ కేసులు ఉన్నా, ఇల్లీగల్ సంబంధించిన ఏదన్నా మా దృష్టికి తీసుకొస్తే ఇమీడియట్గా మేము యాక్షన్ తీసుకుంటాం. 100 కూడా కాల్ చేయించి మీరు ఇన్ఫర్మేషన్ ఇవ్వచ్చు. మీ వివరాలు ఏం బయటికి చెప్పము. అన్నిటి రంగాల్లో మాకు సహకరించాలని చెప్పేసి వెల్దుర్తి ప్రజలను కోరుతున్నాం.
కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.